ఈ స్కూల్స్ మరిచరు ఫిజికల్గా కొన్ని కొన్ని స్కూల్స్ దూరం అవ్వడం కొన్ని కొన్ని స్కూల్స్ దగ్గర అవడం రకరకాల డిస్క్రబెన్సీలు చాలా వచ్చాయి మేడం అయితే ఇది కాకుండా అసలు బేసిక్గా ఎందుకు ఇటువంటి రేషనలైజేషన్ తీసుకురావలసి అన్న పాయింట్ డిస్కషన్ వచ్చినప్పుడు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అనే మనకు తెలుసు న్యూ ఎడ్యుకేషన్ పాలసీ న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో సాఫరైజేషన్ అంటే బీజేపీ వాడు కాషాయముగా దా సిలబస్ అంతా మార్చేసి దానిలో చాలా వరకు సిలబస్ క్వాలిటీ వైజ్ కూడా మార్చేసి రకరకాల పార్టీలు తీసేసి కొన్ని కొన్ని కల్పించి చేశారన్నది వైల్డెస్ట్ తెలివే అది కరెక్ట్ కాదు మనో అధ్యక్ష కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నారు మనో ఆయన గౌరవ సభ్యులు ఇది కరెక్ట్ కాదండి మనం మేము ఏమనుకోకపోతే మాట చెప్తున్నా కరికులంలో రాజకీయాలు తీసుకురాదండి లో రాజకీయాలు తీసుకురాదు ఎక్కడ తీసుకొచ్చారండి సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది కరికులం ఎక్కడ జరిగిందండి ఎక్కడ జరిగిందని అడుగుతున్నా బిజెపి అని కానీ కానీ ఆర్ఎస్ఎస్ అని కాదు నా ఉద్దేశం ఏంటంటే సిలబస్ మార్చి ఫైవ్ చిన్నప్పటి నుంచే చిన్నప్పటి నుంచే వాళ్ళ చెప్పండి మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ నాకు అర్థం అవట్లేదు అందుకే అడుగుతున్నా సార్ కొత్త పాఠ్యాంశాలు పెట్టారు హౌస్ దాఫరటైజేషన్ సార్ సార్ హౌస్ చాలా వరకు ఎక్కడ కూడా తీసుకొచ్చారు సార్ హిందూ గాడ్లని హిందూ మతాలని రకరకాలు పెట్టారు సార్ దాంట్లో అధ్యక్ష నేను సభ్యులు ఒక్క నిశం నేను వన్ సెకండ్ నోనో నోనో కరెక్ట్ కాదు అధ్యక్ష రాష్ట్రాన్ని హౌస్ ని తప్పుదారు పట్టిస్తున్నారు అధ్యక్ష ఒక మాట చెప్తున్నా కులం మతం ప్రాంతం అతీతంగా పిల్లలందరూ బాగా చదువుకోవాలని కోరుకునే వ్యక్తులు మనందరం కానీ కావాలని అక్కడ మీరు మతాన్ని తీసుకొచ్చి చదువుల్లో చాలా పొరపాటు చేస్తున్నారు ఒక్క నిమిషం అండి ఒక్క అండి మీరు గతంలో ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం ఏముందండి గతంలో మీరు ఇచ్చిన డిక్షనరీలో మీరు మొన్న లేరు హౌస్ నుంచి మీరు మళ్ళీ అవుట్ అయ్యారు మొన్న మీరు డిక్షనరీలో మీరు మీ మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డిక్షనరీలో దేవుడు అనే అర్థానికి ఆన్సర్ చదివారు సార్ ఒక్క నిమిషం సార్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ ప్లీజ్ అండర్స్టాండ్ ప్లీజ్ ఆన్సర్ మై క్వశ్చన్ సార్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీలో ఇస్లాం గురించి మాట్లాడారు దేవుడు అంటే ఇస్లాం గురించి మాట్లాడారు ఇంకో పక్కన క్రిస్టియానిటీ గురించి మాట్లాడారు హిందూ గురించి ఎక్కడ మాట్లాడలేదు అధ్యక్ష మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దేవుడు అందరి వారు ఇస్లాం అయి ఉండొచ్చు క్రిస్టియన్ హిందూ అయి ఉండొచ్చు అందరి వాడని మేము పెట్టాం అధ్యక్ష మేము ఎక్కడ తీలేదే సో దయచేసి నోనో అధ్యక్ష అనవసరమైన కాంట్రవర్సీ రేపుతున్నారు తప్ప ఒక నిమిషం అధ్యక్ష ఇన్ వాట్ వే కరిక్యులం ఇస్ రిలేటెడ్ టు దిస్టియన్ నోను ఒక్క నిమిషం సార్ మీరు ఇన్ వాట్ వే ఇట్ ఇస్ రిలేటెడ్ క్వశ్చన్ మీరు లేనిపోని కాంట్రవర్సీ లేవనెత్తదండి ఆధారాలు ఉంటే మీరు బయట పెట్టండి ఆధారాలు ఉంటే బయట పెట్టండి సాఫ్రనైజేషన్ ఎక్కడ జరిగింది మేము తీసుకొచ్చిన పాఠశాల అవునా మేము తీసుకొచ్చిన పుస్తకాల్లో మేము తీసుకొచ్చిన పుస్తకాలు కులాలు మతాలు ప్రాంతాలు అతీతంగా పిల్లలకి బాగా చదవాలనేది మా లక్ష్యం అండి మేము ఇస్తున్నాం మా డిక్షనరీ కానీ మీకు తీసుకొస్తాం మీరు చదవండి దేవుడు అన్న పదం ఇప్పుడు తెప్పిస్తాను డిక్షనరీ నో కనీసం సార్ దేవుడు అన్న పదానికి మేము తీసుకొచ్చిన అర్థం ఏంటి మీ ప్రభుత్వం తీసుకొచ్చిన అర్థం ఏంటి కూడా డిస్కస్ చేద్దాం హౌస్ లో మళ్ళీ ఆ రోజు ఎందుకు మీరు వర్కౌట్ చేశారు స్వామి ఆ రోజు మీరు ఎందుకు వర్కౌట్ చేశారు స్వామి నో నాకు బాధ ఆవేదన ఉంటుంది సార్ నాకు బాధ ఆవేదన ఉంటుంది మీరు హౌస్ ని తప్పుదారి పట్టించి మీరు ఐదు కోట్ల ఆంధ్రుల్ని తప్పుదారి పట్టిస్తే మేము కూర్చున్నా సిద్ధంగా లేమండి మేము కూర్చున్నా సిద్ధంగా లేము యూ విత్డ్రా దట్ స్టేట్మెంట్ ఐ విల్ సిట్ నో ప్రాబ్లం సాఫ్రనైజేషన్ జరగట్లేదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ మేము సాఫ్రనైజేషన్ ఎక్కడ చేయట్లేదు దేవుడికి మీరు ఇచ్చిన అర్థం ఏంటి మేము ఇచ్చిన అర్థం ఏంటి చాలా స్పష్టంగా ఐమ్ రెడీ టు డిబేట్ చెప్పండి సార్ As denounced బై ది బిజెపి గవర్నమెంట్ at the center,

ప్రజా ప్రతినిధులతో మాట్లాడాలి మేము అందరం మనం మీటింగ్ పెట్టుకున్నాం మూడు నాలుగు గంటల సేపు ప్రజా ప్రతినిధులందరూ కూర్చొని మాట్కున్నాం అదే చెప్తున్నా నో నో సభ్యుడు మీరు అడిగింది అన్న పదం వాడారు అది నేను ఒక్కోట్లేదు కావాలంటే సార్ డిక్షనరీ ఒకసారి తెప్పించండి నేను డిక్షనరీ చదివి చెప్తాను మీరు ఇచ్చిన డిక్షనరీల అర్థం ఏముందో మేమిచ్చిన డిక్షనరీలో అర్థం ఏముందో లేటెస్ట్ డిబేట్ ఇన్ దిస్ హౌస్ ఇట్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ టు డిబేట్ ఇన్ దిస్ హౌస్ సార్ మీరు ఇచ్చిన పుస్తకాల గురించి చెప్తున్నాను సార్ తీయండి సార్ మీరు ఎందుకే బయటకు వెళ్ళారు ఆ రోజు తీయండి పుస్తకాలు అధ్యక్ష ఒక్క నిమిషం అధ్యక్ష ఏంటి ఇది ఒక్క నిమిషం అధ్యక్ష క్వశ్చన్ ఏంటి అధ్యక్ష వాట్ ఇస్ ద క్వశ్చన్ రేషనైజేషన్ ఆఫ్ స్కూల్స్ లేదండి అని చెప్పా రెండో ప్రశ్నకి సమాధానం లేదని చెప్పా మూడో ప్రశ్నకి సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదన్న అధ్యక్ష ఆయన ఇప్పుడు కరికులం గురించి మారుతున్నారు కరికులం గురించి ఎక్కడుంది అధ్యక్ష ఈ ప్రశ్నలో నంబర్ వన్ నంబర్ టూ సాఫరనైజేషన్ ఆఫ్ అని ఎట్లా అంటాడు అధ్యక్ష గౌరవ సభ్యులు ఆధారాలు ఎక్కడ ఉన్నాయి అధ్యక్ష అండ్ టూ ఈజ్ నాట్ ఇన్ సిగ్నేటరీ ఆఫ్ దిస్ అని అంటారు సార్ మాట్లాడటం గురించి కాదు మీరు ఆయన అనేది మీరు సార్ ఆయన మాట్లాడేది మీరు మాట్లాడటం గురించి కాదు మీరు పర్మిషన్ తీసుకుని మాట్లాడారు ఇందులో అడిగినటువంటి ప్రశ్నకి అధ్యక్ష ఉప ప్రశ్నకి సంబంధం లేదు అనేది ఆయన కంటెంట్ అది కాదు అధ్యక్ష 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 నేను కోరేదేనంటే సబ్జెక్ట్ ప్లీజ్ సబ్జెక్ట్ వరకు కన్ఫైన్ వర్క్ నో ప్రాబ్లం లేనిపోని ఆరోపణలు చేస్తే ప్రాబ్లం వాడర్ ఎక్కడ చేసామో నిరూపించమని చెప్పండి నేను కూర్చుంటాను చెప్పండి సార్ కూర్చోండి చెప్పండి అరే మరి డిస్కషన్ పెడితే పారిపోయారు అయ్యా

కూర్చోండి సూటిగా ఒక్క నిమిషం గౌరవ సభ్యులు సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు విద్యా వ్యవస్థని కార్యకులంలో సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు స్టేట్మెంట్ ఐఎమ్ ప్రొటెస్టింగ్ ఆన్ దిస్ అధ్యక్ష మీరు ప్రింట్ చేసిన డిక్షనరీ దేవుడు గాడ్ ద వన్ గ్రేట్ స్పిరిట్ దట్ క్రిస్టియన్స్ జూస్ అండ్ ముస్లింస్ బిలీవ్ మేడ్ ద వరల్డ్ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ సార్ మీరు ఇచ్చిన డిక్షనరీ నేను చదువుతున్నాను సార్ అరే ఆయన లేవని లేవనెత్తారు నేను లేవనెత్తలే ఐ వాంట్ రైట్ టు ఆన్సర్ మీరు ఇచ్చిన డిక్షనరీలో దేవుడు అర్థం మీరు ఏం పెట్టారు నేను చెప్తున్నా ఏంటండి

రు టైం ఇవ్వలేదు మీకు మీరు ఆ రోజు పారిపోయారు బయటికి పారిపోయారు ఆ తలుపు నుంచి పారిపోయారు గుర్తుపెట్టుకోవాలి చర్చ చేయలేకపోయారు కట్టలేకపోయారు చర్చకి ఆ తలుపు నుంచి పారిపోయారు మీరు ఆ రోజు మీరు అడిగారు ఆ రోజు డిబేట్ అధ్యక్ష అధ్యక్ష ఒక్క విషయం ఒక విషయం అధ్యక్ష ఎవరు ఎవరు చెప్పినా మీరు చేరి చెప్పండి మీరు మీరు వాళ్ళు మీరు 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 చేరీ చెప్పండి మీరు చెప్పాలన్నా కూడా చేరీ చెప్పండి తప్ప దయచేసి కూర్చోండి కూర్చోండి మీరు కూర్చోండి వాళ్ళు కూర్చోండి మేము కూర్చోండి మేము కూర్చోండి వాళ్ళు కూర్చోండి ఇదే పట్టింపు కాదు కూర్చోండి గౌరవ సభ్యులు సిగ్నటరీ కాకపోయినా మేడం గారు ఇచ్చారు మాట్లాడారు మాట్లాడుతూ సాఫ్రనైజేషన్ ఆఫ్ ఎడ్యుకేషన్ జరుగుతున్న పదం ఆయన వాడారు అదే విత్డ్రా చేయాలి నో నో యూ హ్యావ్ టు విత్డ్రా ద స్టేట్మెంట్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషాన్ని సాఫర్నైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయాలి అధ్యక్ష ఎందుకంటే అది హౌస్ నే కాదు ప్రజాధికారి తప్పుదారు పట్టిస్తున్నారు సాఫరనైజేషన్ అన్న పదం వాడారు అది విత్డ్రా చేయమని నేను కోరుతున్నాను అనుకోటి నేను ఛాలెంజ్ చేశారు మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో నేను చదివి చెప్పాను మీరు ఇచ్చిన డిక్షనరీలో ఏముందో చదివి నేను చెప్పాను మేము ప్రింట్ చేసే డిక్షనరీలో ఏముందో కూడా చదివి చెప్పమంటే చెప్తాను ఒక ఐదు నిమిషాలు డిక్షనరీ వస్తుంది ఎందుకంటే మా దగ్గర లేదు ఇట్ మళ్ళీ ఆయన ఎందుకు మాట్లాడారు మీరు సభ్యుడు చెప్పారు సార్ ఆయన గారు సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు సెలెక్టెడ్ హియరింగ్ ఉన్నట్టుంది మీకు మీరు కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అధ్యక్ష కాంట్రవర్సీ చేసి బయటకు వెళ్తాం కాదు అద్దాకేట్లు చేస్తాం సభ కాదు ఒక విషయం సభకు సంబంధం ఇప్పుడు ఈ కొచ్చి సంబంధం అడగకూడదు మనం దానికి సమాధానం చెప్పాలని అవసరం గవర్నమెంట్ కూడా అధ్యక్ష అసలు గౌరవ సభ్యులకి వాస్తవాలు తెలుసుకుని మాడాలి అధ్యక్ష హౌస్ లోకి వచ్చినప్పుడు అసలు దక్షిణ భారతదేశంలో ఎన్నిపి అమలు చేసింది గత ప్రభుత్వం సింగిల్ మేజర్ సిస్టమ్ తీసుకొచ్చింది మీరు మేం కాదండి తిప్పి కన్వీనియంట్ గా ఇప్పుడు సాఫర్నైజేషన్ ఆఫ్ కరీకులం అంటారు అధ్యక్ష ఎంతవరకు కరెక్ట్ అధ్యక్ష ఎంతవరకు కరెక్ట్ అండి ఇది అందుకే గౌరవ సభ్యులు షుడ్ విత్డ్రా దట్ స్టేట్మెంట్ అధ్యక్ష జనరల్ మేము ఒప్పుకోవట్లేదు లేదు అధ్యక్ష ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత డిక్షనరీలో ఏమర్థం ఉంది అనేది నేను చెప్పదలుచుకున్నా ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఏంటి ఆన్సర్ ఏంటి ముందర మీ సభ్యుడు అడగండి అప్పుడు నేను సమాధానం చెప్తాను గాడ్ ద సుప్రీం బీయింగ్ వర్షిప్డ్ ఇన్ డిఫరెంట్ రిలీజియస్ ప్రాక్టీసెస్ ఎంఫసైజింగ్ అ యూనివర్సల్ క్రియేటర్ ఆర్ విత్ స్పెసిఫిక్ డివైన్ పవర్స్ అది మేము ఇచ్చిన అర్థం అధ్యక్ష ఇది ఒక్క మతాన్ని కించపరిచే విధంగా మేము ఇవ్వలేదు అధ్యక్ష మేము ఎక్కడ ఎట్లా అందరినీ ఇంక్లూజివ్ గా మేము తీసుకెళ్తున్నాం మేము అందరినీ ఇంక్లూజివ్ తీసుకెళ్తున్నాం మీరు కావాలని సాఫరనైజేషన్ అనే పదం మీరు ఇక్కడ కాంట్రవర్సీ చేసేందుకు తీసుకొచ్చారు ఐఎమ్ ఐఎమ్ అబ్జెక్టింగ్ టు దట్ ఐఎమ్ నాట్ యాక్సెప్టింగ్ దట్ యు హ్యావ్ టు విత్డ్రా గౌరవ సభ్యుడు షుడ్ విడ్రా దట్ స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యుడు విత్డ్రా చేయాలి అధ్యక్ష స్టేట్మెంట్ కూర్చోండి అరే ఏంటిది అధ్యక్ష కూర్చోండి ప్రశ్నలకు సంబంధం లేనటువంటి ఉప ప్రశ్న అడగటం దాన్ని కాంట్రవర్సీ చేసుకోవటం మంచిది కాదు ప్లీజ్ ప్లీజ్ మంత్రి గారు ఒకసారి కూర్చోండి ఎల్వపి గారు ఏంటి దాని గురించి ఏం చెప్తారు